కాలంలోనే ఆలేరు ప్రాంతంలో అమరుడైన కామ్రేడ్ బండ్రు నరసింహులు గారు కూడా సుదీర్ఘం కాలం పాటు కలిసి విప్లవోద్యమంలో పనిచేశారు. ఆ కామ్రేడ్ బండ్రు నరసింహులు గారికి జోహార్లు అర్పిస్తూ, కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా, కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా, అరుదైన జ్ఞాపకమా అమర వీరుల స్వప్నమా, అరుదైన జ్ఞాపకమా అమర వీరుల స్వప్నమా, బండ్రు నరసింహమా లాల్ సలాం, బండ్రు నరసింహమా లాల్ సలాం, బండ్రు నర్సింహామా లాల్ సలాం. కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా,
కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా,
ఆ కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా,
కమ్యూనిస్టు వృక్షమా కడుపేదల నేస్తమా,
అరుదైన జ్ఞాపకమా అమర వీరుల స్వప్నమా,
అరుదైన జ్ఞాపకమా అమరవీరుల స్వప్నమా,
బండ్రు నరసింహమా లాల్ సలాం, బండ్రు నరసింహమా లాల్ సలాం, బండ్రు నర్సింహామా లాల్ సలాం. జోహార్లు అమర.